అందరికీ నమస్కారం అండి. ఎస్పీ అఫీషియల్కి స్వాగతం. సొంటిలో మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయండి. బరువు తగ్గించటానికి, ఫ్యాట్ బర్న్ అవటానికి, కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ తగ్గటానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఆకలి మందంగా ఉంటే ఆకలి పుట్టించటానికి, జీవక్రియ పనితీరును మెరుగుపరచటానికి సొంటి చేసే మేలు అంతా ఇంతా కాదండి. కొద్దిగా తీసుకొని ఒక పావు స్పూను తీసుకొని మజ్జిగలో కానీ, బియ్యం కడిగిన నీళ్ళతో కానీ, అన్నంలో ఫస్ట్ ముద్దలో కానీ, నెయ్యితో కానీ, పెరుగుతో కానీ, తేనెతో కూడా పరగడుపును తీసుకోవచ్చండి. చాలా బాగా పనిచేస్తుంది. దగ్గు విపరీతంగా వస్తుంటే మిరియాలతో కలిపి సొంటి కనుక తీసుకుంటే దగ్గుతో పాటు గొంతులో ఉండే ఇరిటేషన్ కూడా తగ్గిపోతుంది. కీళ్ళ వాతం, జాయింట్ పెయిన్స్ ఉన్న మిరియాల పొడితో కలిపి సొంటి తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. పరగడుపున చాలా బాగా బెనిఫిట్స్ ఉంటాయి పరగడుపున తీసుకుంటే.